బేతంచెర్ల పట్టణంలో రంగురంగుల గులాబీ పూల మొక్కల యొక్క నర్సరీ హోమ్ ఎక్కడ, ఎప్పుడు అనుకుంటున్నారా? పూర్తి వివరాలు వీడియోలో చెప్తా. చివరి వరకు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. గులాబీ మొక్కలను, అది కూడా ఒకే రంగు గులాబీ మొక్కలను చూస్తే ఎవరికైనా ఇట్టే కొనాలనిపిస్తుంది. అలాంటిది చాలా రంగురంగుల గులాబీ మొక్కలను చూస్తే ఏమనిపిస్తుందో కామెంట్లో తెలపండి. చాలా మంది గులాబీ మొక్కలను కొనాలంటే కర్నూలు, నంద్యాల, పాణ్యం, మరికొందరైతే హైదరాబాద్, బెంగళూరు నుంచి కూడా రంగురంగుల గులాబీ మొక్కలను కొనుగోలు చేస్తూ ఉంటారు. కానీ ఇప్పుడైతే మన బేతంచెర్ల పట్టణంలో మీకు కావాల్సిన వివిధ రకాలమైన గులాబీ మొక్కలను అమ్ముతున్నారు. Red, pink, yellow, white, orange ఇలా ఒక్కటేంటి, అందరికీ నచ్చే విధంగా వివిధ రకాల గులాబీ మొక్కలను అమ్ముతున్నారు. మరో విషయం ఏమిటంటే, వీళ్ళు కూడా బెంగళూరు నుంచి మొక్కలను తెచ్చి వాటిని పెంచి మన బేతంచెర్ల పట్టణంలో వ్యాపారంను, అమ్మకాలను కొనసాగిస్తున్నారు. మీరు కూడా వివిధ పట్టణాలకు వెళ్ళి కొనడానికి బదులుగా ఇప్పుడు మన ఊర్లోనే మన బేతంచెర్ల పట్టణంలో అమ్ముతున్నారు కాబట్టి ఇక్కడే మనం కొన్నట్లయితే మనకు ధర కూడా తక్కువగా లభిస్తుంది. ఇంకా వీటి ధరకొచ్చామా? వీటి ధర గురించి మీరే చెప్పాలా? ఒక్క గులాబీ మొక్క ఎంత ధర పడుతుందో కామెంట్లో తెలపండి. అదేవిధంగా గులాబీ మొక్కలతో పాటుగా వివిధ రకాల ఫ్లవర్ డెకరేషన్ మొక్కలను కూడా వీరు అమ్ముతున్నారు. చాలాసార్లు చాలా ప్రదేశాలలో మొక్కలు కొని ఉండవచ్చు. ఇప్పుడైతే మన పట్టణంలో మన ఊరిలో అమ్ముతున్నారు. ఈ మొక్కలను ఒక్కసారి కొనుగోలు చేయవలసిందిగా మన బేతంచెర్ల ఛానల్ తరపున మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. మన ఊరికి వచ్చిన చిరు వ్యాపారదారులను మనం ఎప్పుడూ ప్రోత్సహిస్తూ ఉంటాం. కాబట్టి వేరే వారు వ్యాపారం చేస్తూ ఉంటే వారు బాగుండాలని కోరుకునేవారు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. వారి వ్యాపారం బాగా జరగాలని కోరుకుంటూ మనమైతే ఈ వీడియోని చేయడం జరిగింది. కాబట్టి ఫ్రెండ్స్, మీకు అవసరం ఉన్నట్లయితే తప్పకుండా మీరు మొక్కలను కొనుగోలు చేయండి. మీ ఇంట్లో, మీ ఇంటి దగ్గర పెట్టుకోవడానికి అయితే ఫ్లవర్ మొక్కలు, రంగురంగుల పూల మొక్కలు అయితే అందుబాటులో ఉన్నాయి. ఖచ్చితంగా మీరైతే ఒకసారి విజిట్ చేయవలసిందిగా కోరుచున్నాం. ఒకవేళ మీకు అవసరం లేకున్నట్లయితే మీ బంధువులకు, మీ స్నేహితులకు, మీకు ఇష్టమైన నాయకులకు కలవడానికి వెళ్ళినప్పుడు వారి కోసం ఒక మొక్కను మీ తరపున గిఫ్ట్గా బహుకరించండి. అప్పుడు మీ గురించి వారిలో కూడా మంచి అభిప్రాయం వస్తుంది. మీరు ఎవరికైనా ఒక పువ్వు ఇస్తే అది ఒక్క రోజులో రాలిపోతుంది, వాడిపోతుంది. అలా కాకుండా ఒక పూల మొక్కను ఇచ్చినట్లయితే ఆ మొక్క పూలు ఇస్తూనే ఉంటుంది. అన్ని సరే ఫ్రెండ్, ప్లేస్ ఎక్కడ చెప్పు ముందంటారా? ఎక్కడో కాదండోయ్, మన బేతంచెర్ల పట్టణంలో పూల మొక్కల నర్సరీ హోమ్ అయితే పెట్టలేదు. కానీ మన పట్టణంలోని శేషారెడ్డి ఉన్నత పాఠశాల రోడ్డు సైడ్ అయితే ఈ పూల మొక్కలను అమ్ముతున్నారు. నిజంగా ఇక్కడికి వచ్చి చూసినట్లయితే ఒక చిన్న నర్సరీ హోమ్ మాదిరే కనబడుతూ ఉంది. ఇప్పటికే చాలా మంది వచ్చి వారికి కావాల్సిన మొక్కలను కొనుగోలు చేస్తున్నారు. ఇక మన ఛానల్లో వీడియో వచ్చిందంటే చూసిన వారు ఊరుకుంటారా? అన్నీ కొనేస్తారు. కాబట్టి మీరు కూడా మీకు కావాల్సిన మొక్కలను వెనువెంటనే కొనుగోలు చేయండి.
అంతేకాదండి, మీకు ఇష్టమైన వారికి, మరీ ముఖ్యంగా ఇలాంటి పూల మొక్కలు, గులాబీ మొక్కలు అంటే ఇష్టపడే వారికి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ పూల మొక్కలను మన బేతంచెర్ల పట్టణంలో కేవలం 4-5 రోజులు మాత్రమే అమ్ముతామని తెలిపారు. కాబట్టి ఈ వీడియోనైతే బుధవారం చేయడం జరిగింది. కాబట్టి 4-5 రోజులు దాటక ముందే మీకు కావాల్సిన మొక్కలను కొనుగోలు చేసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, శేషారెడ్డి హై స్కూల్ బయట రంగురంగుల గులాబీ పూల మొక్కలను, మీ ఇంటికి అవసరమైన డెకరేషన్ మొక్కలను అమ్ముతున్నారు. మాకు ఈ పూల మొక్కలంటే అవసరం మరియు ఇష్టం అనుకునే వాళ్ళు తప్పకుండా కొనుగోలు చేయండి. వెళ్తూ వెళ్తూ మన బేతంచెర్ల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగానే చెప్పాను కదా, తప్పకుండా మీ ఫ్రెండ్స్కి అయితే వీడియోని డబల్ క్లిక్ ఇచ్చి షేర్ చేయండి. ఈ వీడియోని చూస్తున్న మీరు తప్పకుండా మీ ఫ్రెండ్స్కి అయితే వీడియోని షేర్ చేయండి. మరొక వీడియోతో కలుసుకునేంత వరకు చూస్తూనే ఉండండి మన బేతంచెర్ల ఛానల్. Thank you friends.